ప్రోహిబిషన్ ఆఫ్ ర్యాగింగ్ యాక్ట్ ప్రకారం ర్యాగింగ్ కి పాల్పడితే చర్యలు తప్పవని నల్లగొండ డీఎస్పీ అన్నారు. నల్గొండ మెడికల్ కాలేజీ హాస్టల్లో సీనియర్లు జూనియర్లను ర్యాగింగ్ చేస్తూ భౌతిక దాడికి పాల్పడినారని మెడికల్ కాలేజీ వైస్ ప్రిన్సిపల్ రామచంద్ర ఫిర్యాదు మేరకు నల్లగొండ వన్ టౌన్ పోలీస్ స్టేషన్లో బీఎన్ఎస్ సెక్షన్స్ తో పాటు ర్యాగింగ్ యాక్ట్ కింద కేసు నమోదు చేసి విచారణ చేపట్టడం జరిగిందని, ఇట్టి దాడికి పాల్పడిన వారిని విచారించి వారిపై కఠిన చర్యలు తీసుకోబడతాయని తెలిపారు. జిల్లా ఎస్పీ శరత్చంద్ర పవార్ ఐపీఎస్ ఆదేశానుసారం మెడికల్ కాలేజీలో యాంటీ ర్యాగింగ్ కమిటీ ఆధ్వర్యంలో అవగాహన కార్యక్రమం నిర్వహించబడుతుంది.
మొన్న లెవెన్త్ నవంబర్ రోజున సాయంత్రం ఏడు గంటల ప్రాంతంలో నల్లగొండ మెడికల్ కాలేజీలో కాలేజీకి సంబంధించినటువంటి హాస్టల్లో ఆ, విద్యార్థులు కొంతమంది సీనియర్స్ జూనియర్ జూనియర్స్ పట్ల ర్యాగింగ్ పాల్పడినట్లు ఆ, మెడికల్ కాలేజీ ఆ, వైస్ ప్రిన్సిపల్ రా డాక్టర్ రామచంద్ర గారు కంప్లైంట్ ఇవ్వడం జరిగింది వన్ టౌన్ సిఐ రాజశేఖర రెడ్డి గారికి నిన్నటి రోజున. దానిపైన ఆ, ర్యాగింగ్ యాక్ట్లో కేసు నమోదు చేయడం జరిగింది. దర్యాప్తులో భాగంగా అందరిని ఎంక్వైరీ చేసి పూర్తి స్థాయిలో విచారణ చేసి ఎవరైతే ఆ, ర్యాగింగ్ పాల్పడారో వారిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మా జిల్లా ఎస్పీ గారి ఆదేశానుసారము ఆ, మెడికల్ కాలేజ్ స్టూడెంట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా యాంటీ ర్యాగింగ్ ఆ, కమిటీ ఆధ్వర్యంలో అక్కడ అవేర్నెస్ ప్రోగ్రామ్ కూడా పెట్టడం జరుగుతుంది. అదేవిధంగా విద్యార్థులు ఎవరైతే ఉన్నారో స్టూడెంట్స్ నల్లగొండ చుట్టుప్రక్కల తర్వాత మా కాలేజెస్ ఉన్నారో వాళ్ళందరూ కూడా విజ్ఞప్తి ఏంటంటే ర్యాగింగ్ పట్ల అందరము అవేర్నెస్ కలిగి ఉండాలి. దాని శిక్షలు కఠినతరంగా ఉన్నాయి కాబట్టి వాళ్ళు విద్యార్థులు వాళ్ళ భవిష్యత్తును ఆ, కేసుల పాలై ఆగం కాకుండా అందరూ అన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. మంచిగా చదువుకొని వారి భవిష్యత్తులకు బంగారు బాటలు వేసుకోవాలని విజ్ఞప్తి చేస్తున్నా. అదేవిధంగా అందరం సమిష్టిగా కలిసి లెక్చరర్స్, అదేవిధంగా మెడికల్ కాలేజీ డాక్టర్స్ అందరూ కలిసి, మేము కూడా పోలీసు వాళ్ళం అందరం కలిసి సమిష్టిగా ర్యాగింగ్ అనే భూతాన్ని అరికట్టడానికి ప్రయత్నాలు చేయవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. Thank you.